హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ రోజు నుంచి అందరి ఖాతాలలోకి డబ్బులైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే విడుదల చేస్తున్నారండి. అలాగే మహిళలతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, విద్యార్థులకు కూడా ఏపీ సీఎం జగన్ గారు డబ్బులైతే విడుదల చేస్తున్నారు. ఈ రోజున ఎంతమంది ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి అనగా ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు ఖాతాల్లోకి పడబోతున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి నేను మీకు మరింత త్వరగా అందించేదానికి కొంచెం మనకు బూస్టింగ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు దయచేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఈ రోజు నుంచి మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎందుకు వేస్తున్నారంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. అందులో వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, అలాగే డ్వాక్రా మహిళలకు అనగా పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకు మనకు ఆసరా డబ్బులు, అలాగే వీటితో పాటుగా మరికొన్ని పథకాలు అయితే రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, సో ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే డబ్బులు అనేది విడుదల చేస్తున్నప్పుడు ఈ రోజు నుంచి ఎవరెవరి ఖాతాలలోకి పడతాయి, అసలు ఏంటి విషయం అనేది పూర్తిగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకని ఎదురు చూస్తున్నారంటే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎన్నికల కోడ్ కారణంగా డబ్బులు అయితే వేయలేదు. దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలను మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లోకి వేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఎన్నికలైతే జరిగిపోయాయి. ఎన్నికలు జరిగిపోయిన తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ రిజల్ట్స్ రాకముందే సీఎం జగన్ గారు డబ్బులు వేస్తారా వేయరా, ఈ క్వశ్చన్ మార్క్ అయితే చాలామందికి పడుతుంది. సో కొంతమంది ఏమంటున్నారంటే ఈ యొక్క సీఎం జగన్ గారు డబ్బులు అయితే వెయ్యరు అని అంటున్నారు, కొంతమంది అయితే వేస్తారు అంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి కన్క్లూజన్ అయితే మనం తెలుసుకుందాం. డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎంతమందికి వస్తుంది, ఏ జిల్లాల వారికి వస్తుంది, అసలు ఇచ్చేదానికి అవకాశం ఉందా లేదా, కంప్లీట్ అయితే నేను మీకు ఈ వీడియోలో కన్క్లూజన్ ఇస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా మీరు మొత్తం చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. సో వీడియోలో మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసింది. రీసెంట్లీ అంటే మనకు ఎన్నికల కోడ్ అనేది విడుదల కాకముందు డబ్బులు విడుదల చేసింది. అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్ గారు నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ ద్వారా వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. సో ఇది వచ్చేసి మనకు డీబీటీ స్కీమ్ అన్నమాట, వైఎస్ఆర్ చేయూత. ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలైతే అర్హులున్నారు. సో ఈ యొక్క ఇరవై ఎనిమిది లక్షల మంది ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్ గారు నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా మనకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే అది ఎన్నికల కోడ్. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే మనకు రీసెంట్లీ కంప్లీట్ అయిపోయాయి. కానీ ఎన్నికలకు ముందు ఈ డబ్బులు వేయడానికి సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కితే ఎన్నికల కోడ్ వల్ల ఈసీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ఆపేసింది. సో ఇలాగైతే మనకు జరిగిందనమాట. సో ఈసీ ఆపేసినటువంటి కారణాన్ని బేస్ చేసుకుని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టుకైతే వేసింది. ఎప్పుడు మనకు ఎన్నికల కోడ్ రన్నింగ్లో ఉన్నప్పుడే చేయూత డబ్బులు కానీ కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులను మేము విడుదల చేసుకుంటాం. ఈ పథకాలు మేము ఎన్నికల కోడ్ రాకముందే ప్రారంభించాం చాలా సంవత్సరాల నుంచి. అంటే మేము అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి ఈ పథకాలన్నీ కూడా మేము అమలు చేస్తున్నామని చెప్పేసి హైకోర్టుకు అయితే ఏపీ హైకోర్టుకు అయితే వాళ్ళు ఆదేశాలు అనగా కంప్లైంట్ అయితే చేశారు. ఈసీ మీద సీరియస్ కూడా అయింది. సో ఈ యొక్క ప్రొసీజర్ అంతా కూడా నేను మీకు గత వీడియోలో చెప్పాను. మళ్ళీ ఇప్పుడు చెప్తే వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి. సో ఎట్టకేలకు మనకు ఈసీని కూడా కొంచెం వార్నింగ్ ఇచ్చినట్లుగా హైకోర్టు అయితే మాట్లాడింది. ఏం మీరు రాష్ట్రానికి మీరే పెద్ద అనుకుంటున్నారా అంటే ఈసీని అనమాట, ఎన్నికల సంఘాన్ని ఎన్నికల ఎన్నికల సంఘాన్ని అనమాట, మీరే పెద్ద అనుకున్న రాష్ట్రానికి హైకోర్టు అనేది నేనున్నాను, సో నాకు మించి మీరే పెద్ద అనుకుంటున్నట్టున్నారు అని చెప్పేసి హైకోర్టు కూడా సీరియస్ అయింది. సో ఏది ఏమైనప్పటికీ డబ్బులు వేయడానికి ససేమేరా ఈసీ ఒప్పుకోలేదు. అయితే ఎట్టకేలకు మనకు రీసెంట్లీ మనకు ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఎన్నికలు కూడా అయితే మనకు ముగిసింది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చేయూత అలాగే మనకు ఈబీసీ నేస్తం. సో మనకు మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు సీఎం జగన్ గారైతే ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయాల్సి ఉంది. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులైతే ప్రజెంట్ మనకు విడుదలైతే చేస్తున్నారు. అలాగే దీంతో పాటుగా మనకు రైతులకు సంబంధించి మనకు ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ. సో ఈ అమౌంట్ కూడా ఎవరైతే అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని మనకైతే విడుదల విడుదల చేయాల్సి ఉండగా ఈసీ ఎన్నికల కోడ్ కారణంగా ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్ కూడా అయితే ఆగిపోయింది. సో తర్వాత మనకు వచ్చేసి ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్యా దీవెన డబ్బులు, సో ఇవి కూడా మనకు ఈసీ ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయాయి. ఇకపోతే మనకు డ్వాక్రా మహిళలకు అనగా పొదుపు పొదుపు సంఘాల మహిళలకు వైఎస్ఆర్ ఆసరా, సో ఈ యొక్క ఆసరా పథకానికి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలలోకి అయితే విడుదల చేసింది. ఎప్పుడు విడుదల చేసింది? మనకు ఫిబ్రవరి, సో ఆ టైంలో మనకు ఈ పథకాలన్నీ కూడా లాంచ్ చేశారండి. సో ఫిబ్రవరి ఎండింగ్ అంతా కూడా మనకు ఈబీసీ నేస్తం కూడా కంప్యూటర్లో బటన్ కూడా నొక్కేశారు. సో మార్చి పదో తేదీ వరకు కొన్ని స్కీమ్స్కి సంబంధించిన డబ్బులు పడ్డాయి. మార్చి పది నుంచి బ్రేక్ అయితే అయిపోయాయి. ఎందుకంటే మనకు మార్చి పది తర్వాత ఎన్నికలు కూడా వచ్చేసింది. ఎన్నికలు కూడా రావడం మనకు స్కీమ్స్ అన్నీ కూడా బ్రేక్ చేసింది ఈజీ. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, సో ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి మేము ఇవి పాత పథకాలు కాబట్టి డబ్బులు వేసుకుంటామని చెప్పి మనకు రిక్వెస్ట్ అయితే చేశారన్నమాట ఎన్నికల సంఘానికి. వీళ్ళు ససేమేరా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెయిట్ చేసింది. ఎన్నికలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలనైతే నేరుగా విడుదల చేసేందుకు లబ్ధిదారుల ఖాతాల్లోకి సిద్ధమైతే అయింది. అయితే మనకు ఈ పద్నాలుగు వేల రూపాయల కోట్లు పద్నాలుగు వేల కోట్ల రూపాయలను మనకు రైతుల ఖాతాలలోకి ఇన్పుట్ సబ్సిడీ కింద మహిళలకు వచ్చేసి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది రైతులు, క్షమించాలి, ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులైతే జమ చేయాలి. అంటే దాదాపు మనకు ఒక థర్టీ పర్సెంట్ మందికి అయింది. ఇంకా సెవెంటీ పర్సెంట్ మంది అయితే దాదాపు ఒక ఇరవై లక్షల మందికి దాకా ఇంకా చేయూత డబ్బులు జమ చేయాలి, ఈబీసీ నేస్తం డబ్బులు జమ చేయాలి, అలాగే మనకు విద్యా దీవెన డబ్బులు ఫోర్త్ క్వార్టర్ అమౌంట్ జమ చేయాలి. ఇకపోతే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క ఆసరా డబ్బులు కూడా జమ చేయాలి. సో ఇన్ని పథకాలకు సంబంధించి పద్నాలుగు వేల కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందా? సో వీళ్ళకి ఎలక్షన్స్కి సంబంధించి కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు జమ చేస్తే ప్రయోజనం ఏంటి అంటే, ఇప్పుడు జగన్ గారు సీఎంగా ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట. సో మనకు ప్రజెంట్ ఎలక్షన్స్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే ఇంకా రాలేదు కాబట్టి, సో ఈ యొక్క రిజల్ట్స్ని బేస్ చేసుకొని రిజల్ట్స్లో ఎలిజిబుల్ అయిన తర్వాత డబ్బులు వేస్తారని కొంతమంది కొంతమంది ఇప్పుడే వేస్తారండి. సో మొత్తం మేము చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే, అంటే మనకు రిజల్ట్స్ అనేది రాకముందే మనీ అంతా కూడా మనకు డిస్పాచ్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఎందుకు చేస్తున్నారు బ్రదర్ అలాగంటే, సో సీఎం జగన్ గారి అయితే గెలుపు ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారండి. అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ అయితే కేటాయించాం. ఒకవేళ గెలిచినా గెలవకపోయినా పర్లేదు, కానీ నేను వేస్తామన్నాను, చెప్పాను కాబట్టి ఖచ్చితంగా వీడికి వేసి తీరాలి అన్న ఉద్దేశంతో సీఎం జగన్ గారు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే అందరికీ డిస్పాచ్ అయితే చేస్తున్నారు. సో నిన్న కూడా కొంతమంది ఖాతాల్లోకి పడ్డాయి. ఒకవేళ మీ ఖాతాల్లో కనుక ఏ పథకానికి సంబంధించిన డబ్బులు పడి ఉంటే ఒకసారి మీరు కామెంట్ అయితే చేయండి. మనకు మరో రెండు రోజుల్లో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయితే అవుతాయి. సో మనకు నిన్న మొన్న మనకు రెండు రోజుల నుంచి ఈ రోజు కూడా మనకు వైఎస్ఆర్ అనగా మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంటు, డ్వాక్రా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా, అలాగే విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు, ఈ మూడు పథకాలకు సంబంధించి మాత్రం మనకు నిన్నటి నుంచి అయితే ఖాతాల్లోకి పడుతున్నాయి. సో ఈ రోజు కూడా పడతాయి. మనకు మరో రెండు రోజుల్లో కూడా ఈ రోజు నుంచి వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన నిధులన్నీ కూడా అయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లలో క్రియేట్ చేసి పూర్తి అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున వీళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులతో వేస్తారన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.